హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. రాములవారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగిందండి. మా పాతింటి దగ్గర అయితే ఇంకా బాగా జరిగేది. ఎంత బాగుంటుందంటే అది పల్లెటూరైనా పట్టణమైనా శ్రీరామనవమి వేడుకలు మాత్రం ఎక్కడైనా కూడా అంగరంగ వైభవంగానే చేస్తారండి. ఇంకా అదృష్టం ఉంటే అయోధ్య వెళ్తే ఇంకా బాగుంటుందన్నమాట. కానీ మనకి అంత వీలు కాలేదు కదా. వీలైన వాళ్ళందరూ, వెళ్ళిన వాళ్ళందరూ అదృష్టవంతులే అండి. ఎందుకంటే దేవుని పూజలు అనేవి దేవుడి పూజలోని అలానే ఏదైనా వ్రతంలోని వాటిలోని ఎందులో అయినా సరే మనం పాల్గొనడం అనేది కూడా మన అదృష్టం ఉండాలండి. దేంట్లో అయినా సరే పాల్గొని మనం పార్టిసిపేట్ చేయడం, అందులో భాగం కావడం కూడా మనకు ఒక అదృష్టం అనేది. మాకు మా పాతింటి దగ్గర అయితే చక్కగా ఒక మామూలుగా బంధువులు పెళ్ళి జరిగినట్టుగా మేమందరం కూడా ఎంతో కోలాహలంగా ఉండేది మాకు. అందరం కలిపి రాటేసిన దగ్గర నుంచి కూడా ఒక పెళ్ళిలాగా హడావిడి చేసేవాళ్ళమండి. పక్కింటి వాళ్ళం, ఎదురింటి వాళ్ళం అందరం కలిపి అంత హడావిడిగా ఉండేది. మన ఇంట్లో పెళ్ళిలాగా ఉండేదన్నమాట. అంటే పెద్ద పెద్ద వాళ్ళు పాల్గొన్నా సరే మనకి ఆ పువ్వులు కుట్టమని, ప్రసాదాలు తయారు చేయమని, లేకపోతే పీటలకి పసుపు రాయమని, పట్టుబట్టలు తీసుకొని రమ్మని, తలంబ్రాలు కలపమని, ఇలాంటి చిన్న చిన్న పనులు అప్పచెప్తారు చూసారా. వాటిని ఎంతో హ్యాపీగా, మనశ్శాంతిగా, ఆనందంగా చేసేవాళ్ళమండి. కానీ ఈ సంవత్సరం అయితే ఇక్కడ ఎవరు అంతగా తెలియకపోవడంతో జస్ట్ వెళ్ళామా, చూసాం, దండం పెట్టుకొని వచ్చామన్నమాట. అంతే తప్ప ఇంకా అక్కడికైతే వెళ్ళలేదన్నమాట. అందులో పిల్లలు ఎగ్జామ్స్ ఉండడం వల్ల ఎక్కడికి వెళ్ళలేకపోయామండి. లేకపోతే మా ఇంటి దగ్గర పిలిచారు మమ్మల్ని, పాతింటి దగ్గర వాళ్ళు అయితే పిలిచారు. కానీ పిల్లల ఎగ్జామ్, ఇవాళ పెద్ద అబ్బాయికి మెయిన్స్ ఎగ్జాము, చిన్న అబ్బాయికి మామూలుగా ఎగ్జామ్స్ అనమాట. అందువల్ల ఇద్దరికి ఎగ్జామ్స్ అవ్వడం వల్ల ఇంకెక్కడికి వీలు కాలేదండి వెళ్ళడం. కానీ ఏదేమైనా పూజలు చేయాలన్నా, పూజల్లో పాల్గొనాలన్నా అదృష్టమేనండి. అది అందరికీ ఆ అదృష్టం అనేది ఉండదు. కానీ మనకి ఎప్పుడైనా సరే రాముని నామం తలిస్తే చాలండి, మనకి జన్మ ధన్యమైపోతుంది. ఆయన స్తోత్రాలు అన్నీ పఠించడం రాకపోయినా శ్రీరామ శ్రీరామ అంటే చాలు, ఎంతో ధైర్యంగా ఉంటుందన్నమాట. కష్టాలు లేకుండా విజయం సాధిస్తే అది గెలుపు కాదండి, కష్టాలను ఎదురొడ్డి విజయం సాధిస్తే అది చరిత్ర అనమాట. అదే మనకి రాముల వారి కథ మనకి నేర్పిస్తుంది. రామాయణం అయినా సరే ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఆ కష్టాలను ఎదుర్కొని విజయం సాధించాలి అనేది రాముల వారి యొక్క చరిత్ర అనమాట. ఆ చరిత్రను మనం ఎప్పుడు కూడా నెమరు వేసుకుంటూ ఉండాలి. పిల్లలకి ఎప్పుడు కూడా రాముల వారి గురించి ఇలా చెప్తా ఉండాలన్నమాట. ఇలా ఉంటారు ఆయన, ఇలా చేస్తారు, ఇంత పెద్ద కష్టం వచ్చినా సరే ఓపికతోని ధైర్యంతోనే ఉన్నారు. సీతమ్మ వారి గురించి, రాముల వారి గురించి పిల్లలకి మనం ఎప్పుడు కూడా తెలియపరుస్తూ ఉండాలండి. పిల్లలకి ఎప్పుడు కూడా మనం ఇలా మన పూర్వీకుల గురించి కానీ దేవుడి గురించి ఏదో ఒక విధంగా వాళ్ళు చిన్న చిన్న విషయాలకి కుంగిపోతూ ఉంటారు కొంతమంది. అప్పుడు దేవుడు లాంటి వాడే ఇంత ఇంత పడ్డాడమ్మా, మనమెంత అని వాళ్ళకి విడమర్చి చెప్పడం వల్ల అవునా అవును కదా, ఆహా ఇలా తట్టుకోవాలి అనే ఒక ఆలోచన అనేది వస్తుందండి. లేకపోతే ఇప్పుడు చూస్తున్నాం చూడండి, చిన్న చిన్న పిల్లలు కూడా ఈ ఊరికూరికే ఏంటేంటో చిన్న కష్టాన్ని కూడా పెద్ద కష్టంగా ఆలోచించేసుకొని ఆత్మహత్యలు చేసుకోవడం, లేకపోతే ఇల్లు వదిలి పారిపోవడం ఇలాంటివే జరుగుతున్నాయండి. చెప్తే ఏమంటాం, ముందు మనం ఫ్రీడమ్ కల్పించాలండి పిల్లలకి. ఎప్పుడైనా సరే ఎంత బాధనైనా ఎంత పెద్ద కష్టాన్నైనా లాస్ట్కి వాళ్ళు తప్పు చేసినా సరే మనకి చెప్పుకోవాలి అనే ఒక ఫ్రీడమ్ మనం ఇవ్వాలన్నమాట. వాళ్ళని గసరాలి, తిట్టాలి, కానీ మనం వాళ్ళతో అంత ఫ్రీగా ఉంటేనే మనకి వాళ్ళు ఫ్రెండ్లీగా ఉంటేనే వాళ్ళు మనకి ప్రతిదీ చెప్పుకోగలుగుతారు. అంతే ఫ్రీడమ్ మనకి వాళ్ళకి ఇవ్వగలిగితేనే మనం వాళ్ళని మంచిగా ఉంచినట్టు అండి. అన్నీ తెలియపరచాలి పిల్లలకి. ఇంకొకసారి రాముల వారి దయ మనందరిపై ఉండాలని కోరుకుంటానండి. బాయ్.